దావీదు ఈ పేరు తెలియని వారంటూ క్రైస్తవ ప్రపంచంలో ఏ ఒక్కరూ ఉండరు. దావీదు మహా కష్టముల్లో అన్ని విషయముల్లో కూడా ఎంతో ధైర్యంతోనూ విశ్వాసంతో నిలిచినవాడు. పాటలు పాడటము, నాట్యం చేయడం అంటే ఎంతో ఇష్టం దావీదుకి. ఆశలు కోరికలు లేకుండా ఏ ఒక్క మనిషి జీవితం ఉండదు. కానీ వాటిని దేవుని కొరకు విడిచిపెట్టేవాడే దేవుని మనిషి అవుతాడు. యేసయ్య కోసం ఏదైనా విడిచిపెడితే అప్పుడు ఆయన మనకి ఏదైనా దయచేస్తాడు, మన స్థితి మారుస్తాడు. దేవుని కోసం పనిచేస్తే మన స్థితి మారుతుంది, మన అడ్రస్ మారుతుంది. దావీదు కూడా దేవుడు అదే విధంగా చేశాడు. యేసయ్యను మోసిన సిలువ ముందు ఎలాంటి విలువ లేదు. కానీ యేసయ్యను మోసిన తర్వాత సిలువ స్థితి మారిపోయింది. దావీదు ఎంతో బలవంతుడు. కానీ శ్రమ వచ్చినప్పుడు దావీదు బలహీనుడయ్యాడు. కానీ ప్రార్థించుట మానలేదు. దేవుని సన్నిధిలో దావీదు ప్రార్థించిన విధమే దావీదును హెచ్చించి నిలబెట్టింది. మనం కూడా అలా నిలబడితే దేవుడు మన జీవితంలో మన స్థితిని, మన కథను మార్చే దేవుడైనాడు.